హాయ్ నాన్న, మ్మ్, అత్త వచ్చేసింది అనుకుంటున్నారా? మీకు ఒక విషయం చెప్దామని వచ్చాను. ఇది నేను ఈ విషయం చె- మీకు చెప్తున్నానంటే ఇది మీకు ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను ఇది మధ్యలో చెప్తే ఎవ- ఎవరికీ అర్థం కాదనమాట. కాబట్టి నా వీడియోలు ఎవరైనా చూడాలనుకుంటే మీరు ఫుల్ వీడియోస్ యూట్యూబ్లో చూడాలి. ఏంది ఈ విషయం, ఏంది మీరు చెప్తాంది అని మీకు అర్థం కావాలంటే యూట్యూబ్లో చూడాలన్నమాట. ఇందులో చిన్న కథ కూడా కథ కూడా ఉంది. అది ప్రతి పది మందికి పనికొచ్చేదే, మీరు మీ పిల్లలకు చెప్పుకోవచ్చు. కాబట్టి అది యూట్యూబ్లో చూడండి. నేను చెప్పేది ఏంటంటే ఒక డబ్బు విషయం చెప్తున్నాను అనమాట. డబ్బు డబ్బు సంపారి వల్ల ఎంత సంపారి వల్ల మనకి ఎంత కావాలా అని చెప్పే విషయం, డబ్బు విషయం గురించి మాట్లాడుతున్నా. కొంతమంది డబ్బు సంపారి వల్ల అని చెప్పేసి ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా మన ఫుడ్డును కూడా నెగ్లెక్ట్ చేస్తూ పక్కన పెట్టేసి సంపాదన మీదే ఉంటారనమాట. ఎందుకంటే ఇప్పుడు సంపాదించుకోకుండా మళ్ళీ వయసు అయిపోయి సంపాదించలేము, పిల్లలకి సంపాదించి పెట్టాలనేసి కొంతమంది చాలా పరుగులు తీస్తూ అంటారు. కాబట్టి మనకి ఎంత కావాలా, ఎంత కావాలా, మనకు ఇల్లు కావాలా, బంగారు కావాలా, భార్యకి ఏం తక్కువ కాకుండా పిల్లలకి ఏం తక్కువ కాకోకుండా మనకు ఒక ఇల్లు కట్టుకోవాలా, ఇంకా మన వాళ్ళే మనవరాళ్ళకి కూడబెట్టాలి కొంచెం, అంతే. అంత అంత అంతైతే కరెక్ట్గా సరిపోతుంది. మనము పిల్లలకు ఆస్తి ఎంత ఇస్తున్నాము అనేది కాదు, వాళ్ళకి చదువు మెయిన్. చదువు వాళ్ళు ఎంత చదువుతారో అంత చదివించి వాళ్ళకి మంచి ఉద్యోగాలు వచ్చి వాళ్ళు ఒక మంచి పద్ధతిలో పెరిగి ఒక సంస్కారము అన్నీ నేర్చుకుంటే అదే వాళ్ళ కోట్ల ఆస్తి అనమాట. వాళ్ళు తర్వాత ఉద్యోగాలు వచ్చి వాళ్ళ పిల్లలకు వాళ్ళు సంపాదిస్తారు. అంతేగాని మనమేదో సంపాదించి దండి పెట్టినామనుకో వాళ్ళు ఎక్కడ కాకోకుండా ముద్దులు అయిపోతారు. అంటే వాళ్ళు బద్దకస్తులు అయిపోతారు అనమాట. మనకేంలే, మన తాతలు సంపాదించినారు, మన నాయనగారు సంపాదించినారు, తినుకుంటా ఉందాంలే, జల్సాలు చేద్దాంలే అనుకుంటారు. కాబట్టి నేనేమంటున్నానంటే మనం తిండి తిప్పలు మానేసి ఈ ఫుడ్డుని పక్కన పెట్టి ధనం కోసమే మనము పోరాడామనుకో లాస్ట్ మనకు షుగరు, బీపీలు, టెన్షన్స్, జుట్టు ఊడిపోయేది, ఇవి తప్ప ఇంకేం రాదనమాట. దీనికి ఉదాహరణకి నేను చిన్న కథ చెప్తానమాట. ఇది మీరు తప్పకుండా కొద్దిసేపు ఆలోచి టైం స్పెండ్ చేసి ఈ కథ వినండి. ఎవరో చిన్నప్పుడు నేను పెద్దవాళ్ళు చెప్పింటే నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఇందులో ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి వాళ్ళ కథ. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ఇద్దరు ఒక చోట మామూలు డైలీ కలుసుకుంటూ ఉంటారు అనుకో, ఫ్రెండ్స్ మాదిరి కలుసుకుంటూ ఉంటారు. వాళ్ళు ధనలక్ష్మికి చాలా పొగురు అనమాట. ఎందుకంటే ధనము ఆమె ఆమెని అందరూ కోరుకుంటారు, అందరూ ఇష్టపడతారని ఆమె చాలా పొగురు అనమాట. అందుకు ధాన్యలక్ష్మిని చిన్న చూపు చూస్తూ ఉంటుంది ప్రతిసారి. ఏదైనా చిన్న చిన్న తన మనసు నొప్పించే మాటలు మాట్లాడుతూ ఉంటుంది ధనలక్ష్మి. నేనంటే అది, నేనంటే నన్ను అందరూ ప్రేమిస్తారు, నన్ను అభిమానిస్తారు అలా అనమాట. ప్రతి ఒక్కరికి ధనం అంటే చాలా ఇష్టం కదండి. ఆమె పక్కే చూస్తారనమాట, అంతా ఆమెనే ఆమెనే కొలుస్తూ అంటారు అందరూ. కాబట్టి ఆమెకు చాలా పొగురు అనమాట.
ధాన్యలక్ష్మి నేను గొప్ప అంటే ధాన్యలక్ష్మి ఏం చెప్తుంది, ఏం నువ్వేం గొప్ప కాదు, నేను గొప్పదాన్నే, నీ గొప్ప నీకుంటుంది, నా గొప్ప నాకు ఉంటుంది, లేదు నేనే గొప్పదాన్ని, అందరికీ నేనే కావాల్సి వస్తుంది అని ధనలక్ష్మి అంటుంది. కాదు, మనం ఇద్దరూ గొప్పవారే, ఇద్దరూ అవసరమైన వాళ్ళే కాబట్టి అని ధనలక్ష్మి ధాన్యలక్ష్మి చెప్తుంది. ఇద్దరూ అవసరమే కాబట్టి మనం ఇద్దరూ సమానమే, ఎవరు ఎక్కువ తక్కువ కాదని ధాన్యలక్ష్మి అంటుంది. ఆహా అదెలా అవుతుంది, నేనే గొప్పదాన్ని అని ఈమె ధాన్యలక్ష్మితో గొడవ పడతాడు. అప్పుడు కరెక్ట్గా నారదుడు వస్తాడు. వస్తే ఏందమ్మా అంటే అప్పుడు ధనలక్ష్మి, నారదా నువ్వు సమయానికి వచ్చినావు, మా ఇద్దరు తగువు నువ్వే తీర్చల్లా, ఇప్పుడు నేను గొప్పదాన్నే ధాన్యలక్ష్మి గొప్పదే, మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో నువ్వు ఖచ్చితంగా చెప్పాలా, చెప్పకుండా నిన్ను వదిలేది లేదు అని నారదుడిని అడుగుతాడు. సరే ధన ధాన్యలక్ష్మి కూడా అడుగుతుంది, సరే నారద నువ్వే చెప్పు ఎవరు గొప్పవాళ్ళు, నేను గొప్పదా, సమానమే అని నేను చెప్తున్నాను, కాదు ధనలక్ష్మినే గొప్పదని చెప్తుంది, కాబట్టి నువ్వే మా తగువు తీర్చల్లా, నిన్ను వదిలేదు లేదని వాళ్ళిద్దరూ పట్టుపట్టు కూర్చుంటారు. లేదమ్మా మీరిద్దరూ సమానమే, మీరిద్దరూ ఉంటేనే ఈ ఈ కాలం గడుస్తుంది ఈ అని చెప్తాడు. అలా కాదు నారదా, ఎవరో ఒకరే చెప్పాల నువ్వు అని దా దాన్ని ధనలక్ష్మి చెప్తుందనమాట. నువ్వు నన్నే గొప్పదాన్ని, నేనే గొప్పదాన్ని, ప్రతి ఒక్కరూ నన్నే కొలుస్తారు అది ఇది అంటే ఎంత చెప్పినా విందనమాట. సర్లేమ్మా, నారదుడు ఏం చెప్తాడు, సర్లేనమ్మా నేను మీ తగో తీర్చలేను, మీరు భూలోకానికి పోండి, అక్కడైతే మీకు కరెక్ట్గా మీకు సమాధానం చిక్కుతుంది, నేనైతే చెప్పలేను, మీతో పాటు నేను బయలుదేరొస్తాను పదండి ముగ్గురు పదాము అని భూలోకానికి వస్తారనమాట. భూలోక భూలోకానికి వచ్చిన తర్వాత దిగుతానే ఎక్కడ చూసినా బంగారు షాపుల్లో జనాలు అనమాట. బంగారు షాపుల్లో జనాలు, ధనలక్ష్మి ఎక్కడ చూసినా ఖర్చు పెడతా అంటారు. ఆ బట్టల షాపుల్లో, బంగారు షాపుల్లో ఎక్కడ చూసినా జనం అనమాట. ఇంకా ఈమె ధనలక్ష్మికి అబ్బా పొగురు ఇంకా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ధనలక్ష్మి సైలెంట్గా ఉంటుంది, సరేలే కానీ అని చూస్తే నువ్వు చిల్లి గవ్వకు కూడా తరం గారు అని అంటుందన్నమాట. సరేలే అనుకుంటుంది. ఇక్కడ ఏమైపోయింది, ఈ ఇక్కడ షాపులన్నీ బిజీ బిజీగా ఉంటే ఈ ధాన్యం షాపులు డల్లుగా ఉన్నాయన్నమాట. ధాన్యం షాపులో ఎవరూ లేరు, జనాలు లేరు అనమాట. ధనలక్ష్మి అంటే బంగారు షాపుల్లోనూ బట్టల షాపుల్లో ఎక్కడ డబ్బు ఖర్చు పెడతా ఉంటారో అక్కడే ఉన్నారనమాట జనాలంతా. కాబట్టి దా బియ్యం షాపుల్లో కానీ రావు ధాన్యం షాపుల్లో ఎవరు లేరు. అందుకే ఈమె చాలా విర్రవీగుతుంది, చూడు నేనే గొప్పదాన్ని అది ఇది అని మాట్లాడితే, సరే ఎట్లా ఎట్లా చూస్తుందా నేను గొప్ప అంటే, లేదు నేనే గొప్పదాన్ని, నేను కూడా గొప్పదాన్ని, నేను గొప్పని కాదన్ను, అయితే సరే ఒక ఒక పని చేద్దాము అని నారదుడు చెప్తాడు. నారద నువ్వు చెప్పంటే ఒక పని చేద్దామమ్మా, ఇట్లొద్దు మీ తగు తెగలేదు, నన్ను మధ్యలోకి వేసుకున్నారు, సరేలే అడవిలేకి పోదాము అక్కడ తేల్చుకుందాం పదా అనేసి అడవిలేకి అందరూ వెళ్ళిపోతారు. ముగ్గురు ముగ్గురు పోయి నారదుడితో నారదుడు చెప్తాడు, నేను మారువేషంలో మారువేషంలో పోయి ఆ పల్లెలో దండోరా వేసొస్తాను, దాని ధాన్యం వచ్చింది, ఇప్పుడు ఎవరు గొప్ప చెప్తున్నారు కదా, మీరిద్దరూ రాసులు పోసుకొని కూర్చోండి, నీ ధనము రాసులు పోయి నీ ధాన్యము రాసులు పోయి అక్కడ జనాలకు నేను చెప్పొస్తాను, మీరు ఎవరు గొప్ప వాళ్ళు తెలిసిపోతుందని నారదుడు చెప్తాడు. సరే అని చెప్పేసి అక్కడికి పది మైళ్ళ దూరం అని చెప్తాడు. పది మైళ్ళ దూరంలో అడవిలో ఉంటారనమాట ధనలక్ష్మి ధాన్యలక్ష్మి. ఈ నారదుడు ఒక ఇది హరిజన్ వేషం వేసుకుని పలక కొట్టుకుంటూ వెళ్ళి ఇక్కడ అడవిలో ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అంటే అది ఒక చిన్న పల్లె అన్నమాట, అంతే పెద్ద పెద్ద షావుకారులు లేని చిన్న ఊరు. ఆ ఊర్లో కొంచెం తిండికి ఇబ్బంది అవుతా ఉంటుంది. ఆ ఊర్లో ఆ ఊర్లో పోయి పంటలు పండని ఊర్లోకి పోయి నారదుడు దండోరేస్తాడనమాట. ఇక్కడ ధనలక్ష్మి ధాన్య ధాన్యలక్ష్మి వచ్చింది, మీకు దండిగా పాప ఆడ పది మైళ్ళ దూరంలో దండిగా ధాన్యం ఉంది, రాగులు ఒడ్లు ద ఏం కావాలంటే ఆడ మీకు ధాన్యం ఉంది, మీరు సంచులు తీసుకొని పోయి ఆడ తీసుకొని పోండి, మీరు నడుచుకుంటూ పోయి తెచ్చుకోపోండి అని చెప్పేసి వీళ్ళకి చెప్తారు. అవునా సా స్వామి అనేసి వీళ్ళు సంచులు బ్యాగులు తీసుకొని కొంతమంది గాడిదలను తోలుకొని, అప్పుడు గాడిదలు అన్నీ సాకలలో మోదలు ఎత్తుకోపోయేటి కదా, అలాంటివన్నీ తోలుకొని అడవిలోకి పోతారనమాట. అయ్యో ఏదో మనకు తినే తిండి అన్నా చిక్కుతుంది, ధాన్యం ఇస్తాడారంట పోదామనేసి. ఇప్పుడు మనకి కదా స్టోర్ వచ్చేలేదా, ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు అంటానే మనం కార్డులు ఎత్తుకొని పరిగెత్తామే అలా అనమాట. వాళ్ళు కూడా ఫ్రీ బియ్యం వస్తుంటాయి కదా మనం పోయలేదా, అట్లా వాళ్ళు కూడా ఏదో ఫ్రీగా వస్తానే పోయి తెచ్చుకుందామనేసి అందరూ పోతారనమాట. పోతానే అక్కడికి పోయే తలకే ధనం ఒక పక్క రాసి అనమాట. ధనం అంటే బంగారు నాణ్యాలు ఒక పక్క, ఒక పక్క ఒడ్లు సద్దలు రాగులు ఇలా ధాన్యం ఒక పక్క రాసులు రాసులు పోసి పెట్టింటారనమాట. వీళ్ళు సంచులు తీసుకొని ద ధనం చూస్తానే ఇవి ధాన్యాన్ని ముట్టుకోరనమాట. అమ్మో వచ్చిన సంచుల్లో మొత్తం ధనమే నింపుకుంటారు అందరూ, ఒక్కరు కూడా ఇంకా తొక్కేస్తారనమాట. ఒడ్లుని రాగుల్ని సద్దల్ని మొత్తం తొక్కుకుంటా అందరూ సంతోషంతో ధాన్య ధనల ధనాన్నే ముంచుకుంటారనమాట అందరూ. అట్లా ముంచుకుని అంతా సంతోషంగా నవ్వుకుంటా రాగుల్ని ఒడ్లుని అన్నిటి తన్ని పారేస్తారు. ఇంక అన్నీ తన్ని పారేసి అన్నీ ముంచుకొని పెట్టుకుంటారు. ముంచుకొని పెట్టుకొని అప్పుడు ధనలక్ష్మి అంటుంది, చూసావా నీ నీ తొక్కి పారేసినారు, నేనంటేనే గొప్ప అని ఆమె చాలా గొప్పగా విర్రవీగుతుందనమాట. ఎవరు? ధనలక్ష్మి. అప్పుడు ధాన్యలక్ష్మి, సరే నువ్వే గొప్పదానం అంటున్నావు కదా, సరే వీళ్ళనందరినీ మూడు రోజులు ఇక్కడే ఉండమని చెప్పు, ఇంత ధనం తీసుకున్నారు కదా మూడు రోజులు ఇక్కడే ఉండమను, అప్పుడు నేను నువ్వు గొప్పదానం అని ఒప్పుకుంటాను అని చెప్తారు. సరే అంతే అని చెప్పేసి ధనలక్ష్మి అంటుంది, ఈ ధనం అంతా మీరు తీసుకోవాలనుకుంటే ఇక్కడ మూడు రోజులు ఉండాలా మీరని ధనలక్ష్మి ప్రజలకు చెప్తుందనమాట. అమ్మా తల్లి ఇంత ధనం ఇచ్చినావమ్మా, మూడు రోజులు ఏమమ్మా నెల ఉంటానమ్మా ఇక్కడే అని చెప్పి అందరూ నెల ఉంటాం ఇక్కడే కాల్సింటే తల్లి మాకు ఇంత సాయం చేసింది తల్లివి నువ్వు, నిన్ను మర్చిపోతామా తల్లి, నువ్వు ఎన్ని రోజులు చెప్పినా ఈడే ఉంటామమ్మా అని వాళ్ళు ఉండిపోతారనమాట. వాళ్ళు ఉండిపోతానే సరే అబ్బా ఇంకా ధనం వచ్చింది, ఇంక మనం షావుకారులు అయిపోయినాం, ఇల్లు కట్టుకోవాలా, వాకెట్లు కట్టుకోవాలా, అది ధనం చేయించుకోవాలి, ఇది ధనం నక్లీసులు చేయించుకోవాలా, ఎవరెవరు తోచిన కొద్దీ వాళ్ళు అనుకుంటూ సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం అయిపోతానే ఏమవుతుంది, అలిసిపోయి ఆకలి అవుతుంది అనమాట. ఆకలి అయితానే టక్కనే ధనలక్ష్మి మాయమైపోతుంది అనమాట. ధనలక్ష్మి మాయమైపోతుంది. ఇంక చూసుకో, ఇంకా ధనం ఏం చేస్తారు, ఆకలి ఎంత ధనం ఉంటే ఏం చేస్తాము, ఆకలికి అన్నం ఉండదన్నమాట. ఏం చేస్తారు, ఏంది తిందామని పోయినా కూడా మాయమైపోతాయి అనమాట. ఏదైనా అడవిలో కాయలు కొనుక్కో తిందామని పోతే కూడా అవి కూడా మాయమైపోతుంటాయి అనమాట. అంటే తినడానికి ఏమీ ఉండకోకుండా ఎక్కడ ఏంది ముట్టుకున్నా అది బంగారు మాదిరినే అయిపోతుంది అనమాట. వాళ్ళకి ఏంది ముట్టుకున్నా ధనం మాదిరినే కనిపిస్తుంది. ఏది బియ్యము ఒడ్లు అన్నీ అయ్యో అమ్మ అని బియ్యం తిందామని పోతే అది కూడా దుడ్లు అయిపోతున్నాయి. ప్రతిదీ అలా అయిపోతుంది అనమాట. అప్పుడు ఆకలికి తట్టుకోలేక ఇంకా అమ్మ ధనాన్ని పక్కకు పారేసి, తల్లి మాకు ఆకలి అవుతాను తల్లి, నీ ధనం వద్దమ్మా, కొంత అన్నం పెట్టని ధనలక్ష్మిని అడుగుతారు. ఇంత బంగారు ఇస్తే మీరు తినేక అడుగుతారా అని ఆమె అడుగుతుంది. అంతే కదమ్మా, ఈ ధనం ఉంటే ఏం చేస్తామమ్మా, అన్నం లేకోకుండా మనిషి ఫస్ట్ తిని బతికితే కదమ్మా ఈ ధనం ఖర్చు పెట్టుకుండేకి, అంతేగాని దా అన్నం లేకోకుండా ధనం ఏం చేస్తామమ్మా, అన్న ధనము ఉండాలా మాకు తిండి ఉండాలి కదమ్మా అని అడుగుతారనమాట. అప్పుడు ధనలక్ష్మి అవును నిజమే ఆలోచిస్తుంది. అప్పుడు వస్తుంది ధన ధనలక్ష్మి వచ్చి చెప్పు. ఇప్పుడు అవెవరు ఏంటంటే ఈ మూటలు ఎవరు ముట్టుకోరు అనమాట. అమ్మ వద్దు నాకు, మాకు వద్దు ఇది ధనం వద్దే వద్దు, మాకు అన్నమే కావాల, ధాన్యమే కావాల మాకే, ఈ సంచుల నిండా తల్లి క్షమించమ్మా అని ధనలక్ష్మిని ముక్కొని, తల్లి మాకు డబ్బు వద్దమ్మా, మాకు ధాన్యమే కావాల తల్లి, మాకు తినేకే కావాలనే తలకే అప్పుడు మళ్ళా వడ్లు బియ్యము రాగులు అన్నీ వస్తానే అవన్నీ ధనం అక్కడ పక్కన పెట్టేసి అందరూ రో బియ్యము వడ్లు రాగులు సద్దలు కావాల్సిన వాళ్ళవన్నీ సంచుల్లో వేసుకొని లక్షణంగా ఊర్లు పోదామని బయలుదేరతారు. ధనాన్ని పక్కన పెట్టేస్తారు. అది ఏమంటే అప్పుడు ధాన్యలక్ష్మి చెప్తుంది, చూసావా నువ్వెంత ధనం ఉన్నా దాన్ని నేను లేకుండా జరగదు కదా, తిండి లేకోకుండా ఏ ధనము తినలేరు కదా, కాబట్టి నువ్వు నేను ఇద్దరూ సమానమే, నువ్వు ఉండాలా నేను ఉండాలా, నాకు తోడు నువ్వు ఉండాలా, నీకు తోడు నేను ఉండాలా అని చెప్తుందనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నేను డబ్బు గురించి అందరూ డబ్బు డబ్బే కావాలని పరిగెడే వాళ్ళకి, ఫుడ్డును పక్కన పెట్టే వాళ్ళకి ఫస్ట్ ఫుడ్ తిని తర్వాత డబ్బు సంపాదనలో పడండి. ఎందుకంటే నేను వీళ్ళకి ఉద్యోగస్తులకు ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఫస్ట్ మీరు ఎక్కడైనా టైం చెప్తే అక్కడ టిఫను ఏది చెప్తే అది. పెద్ద కోటీశ్వరుడు, కొంచెం కోటీశ్వరులు కూడా ఏడా ఆయన సినీ యాక్టర్ ఆయన పుష్పలో విలన్ ఉన్నాడే ఆయన గుండె ఆయన ఆయన ఫుట్పాత్ మీద ఇడ్లీ తింటాడంట, మళ్ళా అంత సంపాదిస్తున్నాడు. మనకి టేస్ట్గా ఎక్కడుంది అక్కడ తినేయాల అంతే. మనం ఏదో పెద్దగా సంపాదించినాము ఫైవ్ స్టార్ హోటల్లోనే తినాలని లేదు. మన కడుపుకి ఎక్కడ ఫుడ్ బాగా దొరుకుతుందో అక్కడ తినేసి లక్షణంగా తర్వాత మీ పని చూసుకోండి. ఇప్పుడు బట్టల షాప్లో కానీ ఎవరన్నా కానీ లేదు, ఏ పనికి వెళ్ళినా ఫస్ట్ మీకు టైంకి టిఫిన్ చేసేసి, టైంకి మధ్యాహ్నం భోంచేసి, సాయంకాలం కంటి నిద్ర మీకు పని చూసుకొని తిని నిద్రపోతే అదే మంచి ఆరోగ్యము. కాబట్టి ధనము ధాన్యలక్ష్మికి ధనలక్ష్మికి ఇద్దరు గొప్పవారే అని నారదుడు అప్పుడు చెప్తాడనమాట. అమ్మ మీరు ఇద్దరూ ఉండాలా, ఈ కలియుగం కానీ ఈ నడసలంటే మీరిద్దరూ ముఖ్యమే, కాబట్టి ఇద్దరూ సమానమే అనేసి వాళ్ళిద్దరికీ నచ్చజెప్పి వాళ్ళిద్దరిని కలిపి నారదుడు వెళ్ళిపోతాడనమాట. అలా నేను దా ఈ కథ అందుకు చెప్పానమాట. మీకు ఎవరికైనా నేను ఏదైనా ఈ కథలో ఏదైనా కొంతమందికి తెలుసు ఈ కథ, ఇందులో తప్పులుంటే నన్ను క్షమించండి, నాకు ఇంకా చెప్పేకి సరిగ్గా రాదు కాబట్టి ఈ డబ్బు గురించి చెప్పే మాత్రమే ఈ కథ నేను ఎప్పుడో చిన్నప్పుడు నేను వినింటి కాబట్టి నేను ఈ కథ చెప్తున్నాను. సరే, ఎవరైనా కానీ ఫస్ట్ ఫుడ్ని పక్కకు పెట్టద్దండి. ఫుడ్ ఫస్ట్, ఎందుకంటే దీంట్లో నేను కూడా అలా చేశాను కాబట్టి టైంకి లక్షణంగా హ్యాపీగా ఫుడ్ తినేసి టైంకి ఒక ఇడ్లీ కానీ రెండు ఇడ్లీలు కానీ ఎంతనా కానీ ఫుడ్ తిని తర్వాత మీరు ఏదైనా కానీ వర్క్ చేసుకోండి. ఓకేనా? బాయ్. మీకు ఎవరికైనా నచ్చితే ఫస్ట్ కామెంట్ పెట్టండి. బాయ్.